ఒక్క రూపాయితో ఇంటర్మీడియట్ విద్య పేద విద్యార్థులకు V R junior college golden offer.
Hyderabad disaster response and assets monitoring and protection, సింపుల్గా చెప్పాలంటే హైడ్రా అక్రమార్కుల గుండెలలో రైళ్లను పరిగెత్తిస్తోంది. చెరువులు, కుంటలను కబ్జా చేసి కట్టినటువంటి భారీ బిల్డింగ్లు, అపార్ట్మెంట్లను సైతం నేలమట్టం చేస్తోంది. ఇప్పటి వరకు ఆక్రమణలకు గురైన మీరాలం, భమ్రుక్ ఉద్ దౌలా, మాదాపూర్, తుమ్మిడికుంట వంటి ఎనిమిది చెరువులు, పన్నెండు పార్కుల భూములను కాపాడింది హైడ్రా. ఆయా చెరువుల ఫుల్ ట్యాంక్ లెవెల్, బఫర్ జోన్లలో నిర్మించిన కట్టడాలను కూల్చివేసింది. ఆ స్థలాలకు విముక్తి కల్పించింది. తాజాగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దేవరయాంజల్ కోమటికుంట చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన ప్రకృతి రిసార్ట్స్, ప్రకృతి కన్వెన్షన్ను నేలమట్టం చేసింది. కోమటికుంటలోని ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలపైన హైడ్రాకు స్థానికుల నుంచి ఫిర్యాదులు అందాయి. స్థానికుల ఫిర్యాదుతో విచారణ జరిపి చెరువు పరిధిలో నిర్మించిన అక్రమ ప్రకృతి రిసార్ట్స్, ప్రకృతి కన్వెన్షన్కు అనుమతులు లేవని నోటీసులు ఇచ్చింది. దీంతో వాటి యజమానులు హైకోర్టును ఆశ్రయించారు. ఉన్నత న్యాయస్థానం కూడా అక్రమ నిర్మాణాలే అని తేల్చడంతో తమకు కూల్చుకోవడానికి ముప్పై రోజుల టైం కావాలని కోరారు. గడువు దాటినా తొలగించకపోవడంతో గురువారం హైడ్రా రంగంలోకి దిగి కూల్చేసింది. ఇప్పటి వరకు అక్రమ నిర్మాణాలు, ఆక్రమణలపైన దృష్టి పెట్టిన హైడ్రా అనుమతులు లేని హోర్డింగ్స్ పైన కూడా దృష్టి పెట్టింది. శంషాబాద్, కోత్వాల్గూడ, నార్సింగి, తొండుపల్లి, గొల్లపల్లి రోడ్, తెల్లాపూర్ మున్సిపాలిటీలలో అనుమతి లేకుండా రోడ్లకు రెండు వైపులా ఏర్పాటు చేసిన హోర్డింగ్లను హైడ్రా తొలగించింది. వారంలో యాభై మూడు హోర్డింగ్లను తొలగించామని హైడ్రా చెప్పింది. Uni poles thirty five, uni structures నాలుగు, ఇంటిపై కప్లపైన పెట్టినటువంటి పద్నాలుగు హోర్డింగ్స్ తీసేశామన్నారు. హోర్డింగ్లను తొలగిస్తుండటంతో పలువురు యాడ్ ఏజెన్సీ ప్రతినిధులు గురువారం హైడ్రా కమిషనర్ రంగనాథును కలిశారు. దీంతో ఆయన వారికి సమాధానమిస్తూ అనుమతులు ఉన్న హోర్డింగులు, యూని పోల్స్, యూని స్ట్రక్చర్స్ తొలగించామని హైడ్రా కమిషనర్ చెప్పారు. శివారు మున్సిపాలిటీల పరిధిలో అనుమతులు లేని వాటికి తామే తొలగించుకుంటామని పది రోజులు టైం కావాలని కోరారు. దీనికి హైడ్రా చీఫ్ గతంలోనే టైం ఇచ్చామని స్పందించకపోవడంతో హైడ్రా తొలగిస్తుందని క్లారిటీ ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.